హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మీ అందరి అభిమానంతో ఆశీస్సులతో మన ఛానల్ 32,000 సబ్స్క్రైబర్ల మైలురాయిని దాటడం జరిగింది. మీ అందరి అభిమానానికి నా తరపున, మన ఛానల్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే మనం చెప్పిన విధంగానే వాతావరణం కొనసాగుతుంది. రేపటి నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. గత 2 రోజులుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు నమోదవుతున్నాయి. మరొక 4-5 రోజులు ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రలో వర్షాల జోరు రేపటి నుంచి పెరిగే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీ కర్ణాటక బోర్డర్లో కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. రానున్న 5 రోజుల్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అంతకంటే ముందుగా హైదరాబాద్ నగరంలో వచ్చే 3 రోజులు ముఖ్యంగా సాయంత్రం, రాత్రి సమయంలో కొన్ని వర్షాల్ని అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. గత 2 రోజులుగా సాయంత్రం, రాత్రి సమయంలో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఇక ఉత్తరాంధ్రలో కూడా రేపటి నుంచి వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ఒక 3-4 రోజులు సాయంత్రం, రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్న కూడా చాలా ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇక అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్ అలాగే ముఖ్యంగా ఇటు కర్ణాటక బార్డర్లో కూడా కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. అలాగే పడమర తెలంగాణలో కూడా వర్షాలు చూసే అవకాశం అయితే రానున్న రోజుల్లో ఉంది. వచ్చే 5 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాల్లో ముఖ్యంగా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా వర్షాలు సాయంత్రం, రాత్రి సమయంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం ఉంది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యమైన వర్షాలు మాత్రం ఏపీ తెలంగాణ బార్డర్లో ఈ జిల్లాల్లో ఉన్న ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ముఖ్యంగా సాయంత్రం సమయంలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు ఉంటాయి. 1-2 చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. అక్కడక్కడ మాత్రమే ఈ జిల్లాల్లో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ముఖ్యంగా నిన్న మనం చెప్పిన విధంగానే వర్షాలు చాలా రోజుల తర్వాత రాయలసీమ ప్రాంతంలో నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఇటు కర్నూలు జిల్లా, అలాగే వీటితో పాటుగా అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో నిన్న చూడటం వర్షాలు అయితే జరిగింది. నంద్యాలలో కూడా కొన్ని చోట్ల వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా ఆదోని, ఎమ్మిగనూరు, గుంతకల్ పరిసర ప్రాంతాలు, అలాగే హిందూపురంకి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల అయితే నిన్న వర్షాలు నమోదవటం జరిగింది. రానున్న రోజుల్లో కూడా ముఖ్యంగా కొన్ని వర్షాలను అయితే ఆంధ్రప్రదేశ్ కర్ణాటక బోర్డర్ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. అలాగే నిన్న మదనపల్లికి దగ్గరగా ఉన్న కొన్ని గ్రామాల్లో కొన్ని వర్షాలను కూడా చూడటం అయితే జరిగింది. ఓవరాల్గా మాత్రం రాయలసీమలో మాత్రం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత ఉంటుంది. సాయంత్రం సమయంలో కర్ణాటక బార్డర్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది రానున్న రోజుల్లో. ఇది రాయలసీమ అప్డేట్. ముఖ్యంగా మాత్రం కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో రానున్న రోజుల్లో ఎక్కువ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మధ్య ఆంధ్రలో అక్కడక్కడ కొన్ని వర్షాలు చూస్తాము. అలాగే రాయలసీమలో కొంచెం తక్కువ వర్షాలు చూసే అవకాశం ఉంది. బోర్డర్లో కొన్ని ఏపీ కర్ణాటక బోర్డర్లో కొన్ని వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ముఖ్యంగా ఇటు నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి ఈ జిల్లాల్లో కొంచెం కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు రానున్న 5 రోజుల్లో కనీసం 3 నుండి 4 రోజులు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు అలాగే కొనసాగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కానీ రైతులు అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో గత 2 రోజులుగా కొన్ని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. వచ్చే 4 రోజులు కనీసం సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని వర్షాల్ని అక్కడక్కడ పలు ప్రాంతాల్లో అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తర తెలంగాణ విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, అలాగే రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా వరంగల్ పరిసర ప్రాంతాల్లో 21 ఆ సమయంలో 20వ తారీఖు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఖమ్మం, భద్రాద్రి, కొత్తగూడెం, మునుగుతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి, జనగాంలో కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలను అయితే రానున్న రోజుల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా 20వ తారీఖు, 21, 22వ తారీఖుల్లో కనీసం 1 లేదా 2 రోజులు అయితే వర్షాలను చూసే అవకాశం ఉంది. ఓవరాల్గా మాత్రం ఉత్తరాంధ్రలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే పడమర తెలంగాణ జిల్లాలు అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, అలాగే హైదరాబాద్, రంగారెడ్డితో పాటుగా నిజామాబాద్ జిల్లా, ఈ జిల్లాల్లో, ఆదిలాబాద్ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో రానున్న రోజుల్లో ఉంది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా ఉత్తరాంధ్ర అలాగే మధ్య తెలంగాణ, పడమర తెలంగాణలో ఎక్కువ ప్రాంతాల్లో రానున్న 5 రోజుల్లో కనీసం 3 రోజులు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు చూసే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రత అలాగే కొనసాగే అవకాశం ఉంది. సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారి పలు ప్రాంతాల్లో వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో రానున్న 5 రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.